బాబు నీ పని నాయనా నాలుగు డ్రెస్సులు మార్చిన ఒక రూపాయిల యామారాలకు నూరు యాభై ఎత్తుకొస్తావు బాబు ఇలా అలంబగిరి వాళ్ళు బుద్ధే చూపిస్తారు కాసు చూపిస్తారు మా ఊరికే ఫోన్లు చేసి మాట్లాడతారు అంతే మేం మేము కర్ణాటక నువ్వు అట్లా అద్దాలు పెట్టుకొని వచ్చిన పడుదాము అని లెవెల్ పడే పడిన లెవెల్ సార్లు అక్కడ పెట్టు పెట్టేసిందమ్మా ఏం వెంకటాపురానికి ఉడుకు పడుతుంది మళ్ళా ఎక్కడ పోయి వచ్చింది అంతగాక ఏం మాకు చుట్టాలని రా ఇంకా మన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పు నువ్వు పద్ధతి బాగుండల్ల అప్పుడే ఆ పక్క ఇంక రాళ్ళన్నా సరి సరే సరికి సరి చక్కెర మిఠాయి పిలిపించిన కారణం అమ్మా అలాగే తెలుపుతా వాళ్ళకిచ్చు బాబు సరే చేసి పార్గొండ పౌలించి ఉన్న సమయమున నాకు ఒక చిన్న కళాగబడి ఉన్నారు కదా బాబు ఇటువంటి కలగన్నా గోవిందలు అదేమిటమ్మా ముట్టి గుడ్డలు పొరటి గుడ్డలు సరే బాలు బంగారు తొట్టిండ్లి అవును వాళ్ళు దాపిడ పాలాడి ఇటువంటివన్నీ నా కలలో ఆగపడి ఉన్నాయి కదా బాబు సరేనమ్మా బాబు తలారి అమ్మా ఇటువంటి కళలు వచ్చినప్పటి నుంచి కొన్ని పొలములు తినాలని భ్రమసగలుగుతున్నది కదా ఎటువంటి పొలములమ్మా మామిడి పొలముల పైన మన సాయనా బాబు సరే మట్టి పిల్లలు అవును కర్రీ బుగ్గులు తినాలని భ్రమించగలుగుతున్నది కదా ఇప్పుడు ఎన్ని మాసములో అయిందమ్మా ఆహామోగా వినరా బాబు బాగుంటే కదమ్మా ఇప్పుడు బానే ఉన్నా బాబు ఏమోయమా అంటావే నాకు కడుపు నస్తా ఉంది పోయా అట్లా తప్పుడు బాగలేదని చెప్పాలా బాగలేదని చెప్పాలా అట్లాంటారే సరే బాబు నీవు ఎక్కడైనా వెళ్ళి ఒక మంత్ర స్నానం పిలుసుకురా బాబు ఈ దేవుడు వీడు దాల్మీ చేసి వింటాడు తిరిగిలాడుతూనే ఉంటాడు ఎక్కడికైనా వెళ్ళి ఒక మంత్ర స్నానం అని పిలుసుకురాను ఆయన కడుపు లేదు కదా నీ మగమ్మయ్యా లోపల కడుపా కడుపు లోపలి పెట్టి ఇటుకొచ్చినవా అడగకూడదా మంత్రసాని కావాల నేను పిలుచుకోని రావా అవును బాబు ఉన్ని పో బాబు పొద్దున్నే పీజీ ఇస్తా పో బాబు అవున్రా బాబు పోమ్మా తొందరగా వెళ్ళిరా బాబు మన ఊళ్ళో ఎవరుండారమ్మా అంకమ్మా లే వయసు అయిపోయిలే ఇంకా ఆడ చేస్తుంది మొన్న చింతామణిలోకి లేక పిలుచుకొని వింటే మగబిడ్డ కానుపు చేసిందే బొడ్డుకు వేయమంటే ఎందో కోసేసింది ఈడు కాలి ఇప్పుడు మంత్రస్థానికల్లా ఆడు ఉందో ఏమో అయ్య ఉస్తే రాయే మరదా లా అందా లా మరదా లా అవ <mantrasani> మంత్రసాని